Hello, welcome back to my channel. ఈరోజు వంకాయ పులుసు చేస్తామని ముక్కాలు కేజీ వంకాయ తీసుకున్నాను.
ఒక పెద్ద మామిడికాయ ముక్కలు తీసుకున్నాను. ఐదు చిన్న టమోటా ముక్కలు తీసుకున్నాను. అసలు ఈ వంకాయ మామిడికాయ పులుసు ఉంటుందండి
నండి, పుల్ల పుల్లగా కారం కారంగా
కొత్త వెరైటీగా ఉంటుందండి.
నీళ్ళల్లో ఉప్పేసుకున్నాను. ఈ వంకాయలు కోసి ఆ నీళ్ళల్లో వేస్తాను. వంకాయ కోసేటప్పుడు సన్నగా పొడుగ్గా మొక్క కోస్తానండి, ఎందుకంటే ఇవి ముక్క ఇలా పులుసులో వేస్తే బాగుంటుంది.
ఈ పులుసులో చింతపండు పులుసే వాడను, అయినా ఈ కూర చాలా వెరైటీగా ఉంటుంది వంకాయ మామిడికాయ ఫ్లేవర్తో.
రెండు గంటలు నూనె వేసుకుంటున్నాను. నూనె కొంచెం ఈ కూరలో పడితేనే టేస్ట్ వస్తుంది.
ఒక స్పూను ఆవాలు, కొంచెం మెంతులు, తరిగిన ఒక ఎర్రగడ్డ ముక్కలు
కూర కొద్దిసేపు వేగనించి తరువాత కరివేపాకు వేసుకుంటాను. ఇలా కరివేపాకు వేస్తే ఎర్రగడ్డల్లో కరివేపాకు వేగితే అదొక టేస్ట్ అండి.
ఆ తరువాత టమోటా ముక్కలు వేసుకుంటున్నాను. తగినంత ఉప్పు వేసుకోవాలి. పసుపు కాలు స్పూన్ వేసుకోవాలి.
రెండు ఎండుమిరపకాయలు తుంచి వేసుకుంటున్నాను. ఇవి ఏమైనా ఎండుమిరపకాయలు తిరగమాతలు వేస్తే భలే టేస్ట్ వస్తుందండి తిరగమాత.
ఈ కూర పక్క రోజుకి ఇంకా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఒకసారి టేస్ట్ చేసి చూడండి, ఈ కూర ఎంత బాగుంటుందో తెలుస్తుంది.
ఈ గ్రేవీలో వంకాయ ముక్కలు మామిడికాయ ముక్కలు ఊరికినే కలయి తిప్పేసి ఆ తర్వాత మూత పెట్టి రెండు నిమిషాలు
మగ్గనిస్తే
సూపర్ టేస్ట్ వస్తుంది.
మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందో తెలుస్తుంది.
అన్నం సగించిన వాళ్ళు
ఈ కూరను
ఇలా చేసుకొని తింటే నోటికి పుల్ల పుల్లగా రుచిగా
ఉంటుంది. ఎంత అన్నమైనా తినచ్చు ఇలా చేసుకుంటే ఈ కూరను.
రెండు నిమిషాలు గ్రేవీలో మగ్గి ఈ వంకాయలు మామిడికాయలు ఎలా ఉన్నాయో చూసారా?
నీళ్లు పోసిన తర్వాత ఇంకొంచెం మెత్తగా వంకాయ ఉడకాలండి.
కొంచెం మెత్తగానేనండి, ఇంకా మరీ ఎక్కువ ఉడకకూడదండి. మెత్తగా మరీ మెత్తగా అయిపోతే బజ్జిలాగా అయిపోతుంది. ఇదండి, నేను ముక్కాలు లీటర్ నీళ్ళు పోసుకుంటున్నాను. ఈ గ్లాసు కాలు లీటర్ అండి.
ఈ గ్లాస్తో మూడు గ్లాసులు నీళ్లు పోస్తే ముక్కాలు లీటర్ అవుతాయి.
ఆ పొడి ఈ పొడి వేయాలన్న హంగామా ఏమి పడలేదండి. ఈ కూరకి కా తగినంత కారము, ఉప్పు, ధనియాల పొడి వేసుకుంటే చాలండి, ఈ వంకాయ మామిడికాయ పులుసుకి అంత టేస్ట్ వస్తుంది. ఈ కారం ఉప్పు అవి వేసిన తర్వాత
పది నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుంటే ముక్క కొంచెం మెత్తగా మనకు కావలసిన క్వాలిటీలో ఉడుకుతుంది. చూసారా ఎలా ఉడికిందో, గ్రేవీ కూడా ఎలా వచ్చిందో.
కొంచెం ఉప్పు తక్కువైతే వేసుకుంటున్నానండి. అలాగే కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవటమేనండి. బాయ్ అండి, ఈ రోజుకైతే ఇంతేనండి. మరో మంచి వీడియోతో కలుస్తానండి.